సనాతన భారత భూమి చరిత్ర ఎంతో సంపన్నమైంది. భగవంతుడు అనేక పర్యాయాలు అవతరించి ఈ నేల మీద సంచరించాడన్న ప్రగాఢ విశ్వాసం ఉంది. ఆచారాలను, ఆదర్శాలను, విలువలను పునరుజ్జీవింపజేయడానికి ఎందరో సాధుపుంగవులు జన్మించారు. ధార్మిక విశ్వాసాలను పునఃప్రతిష్ఠింపజేయడానికి, మూసుకుపోయిన ధార్మిక కవాటాలను తెరవటానికి వారు ఎనలేని కృషి చేశారు. ప్రాపంచిక బాధ్యతలను సునాయాసంగా నిర్వహించడంలోనూ, శాంతిమయంగా జీవించటంలోనూ మానవాళికి సహాయం చేయడం కోసమే వారు ఈ లోకంలో జన్మించారు. కలకత్తా పద్దెనిమిదవ శతాబ్ది తొలినాళ్లు. సనాతన భూమి అయిన భారతదేశం బ్రిటిషు వారి పాలనలో మ్రగ్గిపోతూ ఉంది. ప్రజలు తమ తలవ్రాతకు తలలు వంచి మూఢనమ్మకాలతో, వెనుకబాటుతనంతో జీవనం సాగిస్తున్నారు. వేళ్లూనిన కులతత్వం నిర్దాక్షిణ్యంగా పాటించబడుతోంది. అతి పురాతనమైన ఈ కుల విభజన భారతీయుల పాలిట ఒక శాపం అయింది. పాలకుల దమనకాండ భరింపరానిదిగా అయింది. ప్రపంచవ్యాప్తంగా సంపన్న దేశంగా, ధార్మిక క్షేత్రంగా కొనియాడబడిన భారతదేశం తన ప్రజల ఆకలి తీర్చలేని స్థితిలో ఉంది. సామాన్యుల దైనందిన జీవనం దుర్భరంగా తయారైంది.
ఈయన పేరు దుర్గాచరణ దత్త. ఇరవై ఐదేళ్ల వయసులోనే సన్యాసి అయ్యాడు. ఈయన జ్ఞాన సంపద అందరి మన్ననలు పొందింది. దుర్గాచరణ్ దత్తా మరణించిన తరువాత ఆయన కొడుకు విశ్వనాథ దత్తా చక్కగా విద్యాభ్యాసం చేసి ప్రయోజకుడు కావాలనుకున్నాడు. కష్టపడి చదివి బారిస్టరు కావాలని నిర్ణయించుకున్నాడు చిన్న వయస్సులోనే విశ్వనాథుడు. అతని నిర్ణయానికి తల్లి ఆశీస్సు తోడైంది. లక్ష్య సాధనలో అతనికి తోడ్పడింది. అచిరకాలంలోనే విశ్వనాథదత్త పేరు పొందిన లాయరయ్యాడు. ఆయన సతీమణి భువనేశ్వరీదేవి భక్తి శ్రద్ధలు కలిగిన గుణవతి. దత్తా గొప్ప విద్వాంసుడు, అన్ని మతాలను గౌరవించేవాడు. ఆయన పారసీక భాషలో పండితుడు. హఫీజ్ కవి కవిత్వాన్ని అలవోకగా ఉదహరించేవాడు. భువనేశ్వరీదేవి విశ్వనాథ్ దంపతులకు అందమైన కూతురుంది. కాని కొడుకులేని కారణంగా భువనేశ్వరీదేవికి విచారంగా ఉండేది.
అత్తయ్యా, ఏదైనా కావాలా?
అవునమ్మా భువనేశ్వరి, నీ చక్కటి మొహం మీద నేను చిరునవ్వు చూడాలి. నువ్వానందంగా ఉంటే చూడాలి.
నేను సంతోషంగానే ఉన్నానత్తయ్యా.
తెలుసమ్మా, నాకు తెలుసు. నువ్వెందుకనో బాధపడుతున్నావు. ఏమైంది? నాతో చెప్పమ్మా.
నాకు ఇంక పిల్లలు పుట్టరేమో అని బాధగా ఉందత్తయ్యా. నాకొక కొడుకు పుట్టకపోతే ఈ వంశం పేరు ఎవరు నిలబెడతారు? మన వంశాన్ని నిలపడానికి ఒక కొడుకు కావాలిగా.
బాధపడకమ్మా. కాశీకి వెళ్ళి ఆ విశ్వనాథుణ్ణి వేడుకుందాం. ఆ విశ్వేశ్వరుడు మన మొర తప్పక ఆలకిస్తాడు.
స్వామీ, నా మేనకోడలికి ప్రపంచ ప్రఖ్యాతి చెందే పుత్రుణ్ణి ప్రసాదించు.
స్వామి, మా ప్రార్థన ఆలకించు. మా వంశం వృద్ధయ్యేలా దీవించు.
ఆ విశ్వనాథుడు మీ కోరిక నెరవేరుస్తాడు. వెళ్ళిరండి.
కాశీ విశ్వనాథుడు వాళ్ల మొర ఆలకించాడు. భువనేశ్వరీదేవి గర్భవతి అయింది. విశ్వనాథదత్త ఆనందసాగరంలో మునిగిపోయాడు.
దేవి, నాకు చాలా సంతోషంగా ఉంది.
అంతా ఆ పరమశివుడి ప్రసాదం, మీ అమ్మగారి ఆశీర్వాదం.
నా ఆశీస్సులు మీకెప్పుడూ ఉంటాయమ్మా. ఇక నుండి ప్రతిరోజు నీ గర్భంలోని పాపడికి భాగవతంలోని కృష్ణుడి కథలు చదివి వినిపిస్తాను.
అవును, పైగా రామాయణంలోని రాముడి కథలు కూడా.
మహాభారత కథలు ధర్మనిష్టని పాదుకొలుపుతాయి. వాటిని కూడా చదువుదాం.
నిండు గర్భిణి అయిన భువనేశ్వరీదేవి ముందు అత్తగారు భాగవతంలోని కృష్ణలీలలు పఠించేది. భువనేశ్వరీదేవి స్వయంగా రామాయణ కథలు, మహాభారత కథలు చదివేది. కాలం గడుస్తోంది.
ఆధ్యాత్మిక శిఖరాలను అధిరోహించిన సప్తఋషులలో ఒకరు swami vivekananda. విశ్వశాంతికి తనకు సహాయకుడిగా ఉండేందుకు భగవాన్ శ్రీరామకృష్ణ స్వామి vivekananda ను ఈ భూమి మీదకు తీసుకువచ్చారు.
విశ్వనాథ, విశ్వనాథ, త్వరగారా, నీకు కొడుకు పుట్టాడు. పరమశివుడు నీకు కొడుకును ప్రసాదించాడు.
ఓ స్వామి గొప్ప దేవుడు. భువనేశ్వరి ఎలా ఉందమ్మా? బాబు ఆరోగ్యమేనా?
ఆహా, తల్లి బిడ్డ ఇద్దరూ క్షేమంగా ఉన్నారు. రా, వచ్చి నీ కొడుకును చూడు.
నరేంద్ర, ఇక నుంచి నీ పేరు నరేంద్రనాథ దత్తా.
నరేంద్ర, మానవాళికి రాజు,
నీ కీర్తి దశదిశలు వ్యాపించని.
కలకాలం చిరంజీవిగా ఉండు.
మకర సంక్రాంతి పర్వదినాన పద్దెనిమిది వందల అరవై మూడు జనవరి పన్నెండు సోమవారం నాడు భువనేశ్వరీదేవి కొడుకును ప్రసవించింది. ఇంటిల్లిపాది సంతోషంలో మునిగిపోయారు. ముసలి అమ్మ ఆనందం పట్టలేక ఏడ్చేసింది. విశ్వనాథదత్త ఆనందానికి అవధుల్లేవు. సేవకులందరికీ ఆయన బహుమతులిచ్చాడు.
పరమేశ్వరుడు నన్ను అనుగ్రహించాడు. అయితే తన భూతగణంలో ఒకణ్ణి పంపించాడు.
బాబు భూతగణంలోనివాడు కదమ్మా. త్వరగా ఎదిగిపోవాలని పిల్లవాడు తొందరపడుతున్నాడు. ఈ లోకాన్ని మార్చివేయాలని తొందరపడుతున్న మానవుడు.
బాలుడు నిజంగానే ఆతృతగా ఉన్నాడు. కదలకుండా మెదలకుండా ఉండే ప్రసక్తే లేదు. ఎప్పుడూ ఎవరో ఒకరు తన ఉనికిని గుర్తించాల్సిందే. దారుఢ్యమైన శరీరం, తెలివితేటలతో మెరిసే కళ్ళు, బాలుణ్ణి చూసుకోవడానికి ఇద్దరు సేవకుల్ని పెట్టుకోవాల్సొచ్చింది ఆ తల్లికి. పసివాడు అతి త్వరగా ఎదిగి అసాధారణ శక్తియుక్తుల్ని ప్రదర్శించసాగాడు.
నాన్న ఏం చేస్తున్నారు?
నాన్న శివుణ్ణి ప్రార్థిస్తున్నారు.
శివుడు ఎవరు? ఎక్కడుంటాడు?
పరమశివుడు ఈ విశ్వానికంతకూ నాథుడు. ఆయన అంతటా ఉంటాడు, అందరిలోనూ ఉంటాడు.
ఏం చేస్తున్నావు నాన్న?
ధ్యానం చేస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను.
అలాగా? అది ఎలా చేయాలో నీకెలా తెలుసు?
నేను శివుణ్ణి, ఎలా చేయాలో నాకు తెలుసు.
తన అసాధారణమైన చర్యలతో నరేంద్రుడు తల్లిదండ్రులను, స్నేహితులను ఆశ్చర్యపరచసాగాడు. ఒకరోజు ఏడేళ్ల నరేంద్రుడు అతని స్నేహితులు ఆడుకుంటున్నారు.
కొత్త ఆట ఆడదామే.
అవును, నేను చక్రవర్తిని, నువ్వు నాకు మంత్రివి, వాడు సైనికుడు. నువ్వు నా దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి శత్రు సైన్యం దండెత్తి వస్తోందని అరుస్తావు.
శత్రు సైన్యం మన రాజ్యం మీదకి దండెత్తి వస్తోంది.
భయపడాల్సిన పనేమీ లేదు. మన మాతృభూమిని మనం రక్షించుకుందాం. అది మన విధి. మనము ఓడిపోము. భగవంతుణ్ణి నమ్మండి. సత్యం ఎప్పుడూ జయిస్తుంది.
నరేన్, బడికి వెళ్ళడానికి నువ్వు సిద్ధమేనా?
అవునమ్మా, నేను సిద్ధమే.
నాయనా, నువ్వు మంచి విద్యార్థిగా ఉండాలి. చక్కగా చదివి అన్ని పాఠాలు నేర్చుకో. మెట్రోపాలిటన్ ఇన్స్టిట్యూట్ని మహానుభావుడు ఈశ్వర్చంద్ర విద్యాసాగర్ గారు స్థాపించారు. అది చాలా మంచి పాఠశాల.
అవునాయనా, బాగా చదువుకుని గొప్ప మేధావి అవుతావన్న ఆశతో నిన్ను ఆ పాఠశాలకు పంపిస్తున్నాం.
సరేనమ్మా, నేను బాగా చదువుకుంటాను నాన్నగారు. నేను ఆకతాయిగా ఉండను, మాటిస్తున్నాను.
<laughs> మాకు తెలుసు నరేన్. గుర్తుంచుకో, బడి అనగానే క్రీడల్ని, శారీరక కార్యక్రమాల్ని వదిలిపెట్టాలని కాదు. నువ్వు చదువుకోవాలి, ఆడుకోవాలి కూడా.
అవును, అన్నింట్లోనూ సమంగా ఉండాలి. స్నేహితులతో ఆటలాడు, ఆరోగ్యంగా ఉండు, కష్టపడి చదువుకో. అర్థమైందా నరేన్?
అర్థమైందమ్మా, ఫుట్బాల్ అంటే నాకెంతో ఇష్టం.
స్కూల్ టీంలో చేరి కష్టపడి ఆడు నరేన్. శ్రద్ధాహి పరమాగతిహి అనే మాటను గుర్తుంచుకో. దాని అర్థమేమిటంటే శ్రద్ధ అన్నదే గొప్ప లక్ష్యం. నువ్వు ఏది చేసినా సరే ఉత్తమమైన శ్రద్ధతో చెయ్యి. అది నీకు పేరు ప్రఖ్యాతులను తెస్తుంది.
అలాగే చేస్తాను నాన్నగారు.
ఇక నాయనమ్మ ఆశీస్సులు తీసుకుని బడికి బయలుదేరు.
నరేంద్రుడిది ఎంతో కుశాగ్రబుద్ధి. పాఠాలను త్వరగా అవగాహన చేసుకునేవాడు, అంశాలను చక్కగా విశ్లేషించుకునేవాడు. నరేంద్రుడు తల్లిదండ్రుల సలహా ప్రకారం ఫుట్బాల్ టీంలో సభ్యుడయ్యాడు. ఆ బృందంలో ప్రముఖ సభ్యుడిగా రూపొందాడు.
Good morning sir.
Good morning. కూర్చోండి. ఇవాళ భౌగోళిక శాస్త్రంతో ప్రారంభించుకుందాం. మీ పుస్తకాలు తెరవండి. ఇదిగో ఈ మ్యాప్ చూడండి. ఏది తూర్పో చెప్పగలరా? తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. నాలుగు దిక్కులను చూపించగలరా? సత్యజిత్, నువ్వు చూపగలవా?
నో.
ఇప్పుడు ఎవరు చూపించగలరు? సమీర్, నువ్వు దిక్కులు చూపెట్టగలవా?
పిల్లలు, మీలో ఎవరు చెప్పగలరు?
సార్, నేను సమాధానం చెప్పనా?
మంచిది నరేంద్రనాథ్, చెప్పు. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. అవును, నువ్వు చూపించింది కరెక్టే. ఇప్పుడు చెప్పు, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా రాజధాని ఏది?
సార్, సరైన సమాధానం వాషింగ్టన్ డీసీ.
నరేంద్రనాథ్, బాగా ఆలోచించు, అది సరికాదనుకుంటాను.
లేదు సార్, సరైన సమాధానం అదే.
నా ముందు అతి తెలివి ప్రదర్శించుకో. వెళ్ళు, వెళ్ళి మోకాళ్ళ మీద కూర్చో, అదే నీకు తగిన శిక్ష.
సార్, నా సమాధానం సరైనదే. నేను చెప్పింది నిజమే. నేను తప్పు చేయలేదు. నేనెందుకు మోకాళ్ళ మీద కూర్చోవాలి?
ఎంత ధైర్యం నీకు, నన్నే ఎదిరిస్తావా? ఇలాంటి పొగరమూతుతనాన్ని నేను ఎంత మాత్రమూ సహించను.
ఏడవకు నరేన్. ఇదిగో చూడు, మరేమీ పర్వాలేదు.
టీచర్ గారు నన్ను అనవసరంగా శిక్షించారమ్మా. నేను చెప్పిన సమాధానం సరైందే.
నువ్వు చెప్పింది నిజమే కావచ్చు నాయనా. మాస్టర్ గారికి నీ విధానం కోపం తెప్పించుండొచ్చు. చాలా సందర్భాల్లో నువ్వు చెప్పేవి సరైనవే కావచ్చు, నిజాలే కావచ్చు. అయితే చెప్పే విధానం చాలా ముఖ్యం. ఏవైనా సరే ఎప్పుడూ నువ్వు సత్యాన్నే పాటించు. అయితే నువ్వు చెప్పేదేదీ ఇతరుల్ని చిన్నపుచ్చకూడదు, నొప్పించకూడదు, అవమానించకూడదు సుమా. నీ ప్రవర్తన దురుసుగా ఉండకూడదు, మితిమీరిన ఆత్మవిశ్వాసంతోనూ ఉండకూడదు. అర్థమైందా?
అలాగే, నాకు చాలా బాగా అర్థమైంది.
Good morning sir.
Good morning Narendranath, నేను చాలా బాధపడుతున్నాను. నిన్ను నువ్వు చెప్పిన సమాధానం సరైందే. మూర్ఖంగా నిన్ను దండించాను, నన్ను మన్నించు.
సార్, మీరు నా మాస్టారు, నా గురువుగారు. క్షమించమని అడిగి నన్ను ఇబ్బంది పెట్టకండి. నన్ను దండించే అధికారం మీకు ఎప్పుడూ ఉంది.
అది నువ్వు తప్పు చేసినప్పుడే నాయనా.
నరేంద్రుడు అచిరకాలంలో పాఠశాలలో ప్రముఖుడైపోయాడు. చదువు సంఖ్యల్లో, ఆటపాటల్లో అతను ఉత్తమ విద్యార్థిగా పేరు తెచ్చుకున్నాడు. తల్లిదండ్రుల సలహాలు, ఉపాధ్యాయుల మార్గదర్శకత్వం అతని వ్యక్తిత్వం రూపొందటానికి దోహదం చేశాయి.
నువ్వు నరేంద్రనాథ్ కదూ?
అవును, నేనేనండి.
ఏమిటి నువ్వు చేస్తున్నది? ఆ మూలలో ఎందుకు నించున్నావు? పెద్దల మాటల్ని పొంచి వింటున్నావా?
లేదండి, నేను పద్యాలు వింటున్నాను. అవంటే నాకెంతో ఇష్టం.
ఆఫీస్ పద్యాలా? అవి నీకు అర్థం కావు. వెంటనే వెళ్ళి అన్నం వడ్డించడంలో సాయం చెయ్యి.
మా నాన్న కూడా నన్ను ఇలా అవమానించరండి. మీలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వయసుకి జ్ఞానానికి సంబంధం ఉందని ఎవరన్నారు? మీ అభిప్రాయం తప్పు కదండి.
సారీ బాబు, నువ్వు అన్నది నిజం. I'm sorry.
పర్వాలేదండి, నేను వెళ్ళొస్తాను.
అంతా అతని ఆత్మవిశ్వాసం.
అవునవును, సభ్యత కూడా ఉంది.
అవును, నాకు ఉపనిషత్తులోని నచికేతుడి పాత్ర గుర్తొస్తోంది. అతను అనేవాడు, నేను ఉత్తముణ్ణి కాకపోతే చాలామంది కంటే గొప్పవాణ్ణి, అయితే ఎప్పుడూ అధముణ్ణి కాదు.
నరేంద్రుడు కథలు చెప్పటంలో ఆరితేరినవాడు. అతని వ్యక్తిత్వంలాగే అతని మాటలు కూడా అయస్కాంతాలే. పిల్లలు తరచుగా కథలు చెప్పమని అతన్ని సతాయించేవారు.
నరేన్ కథ చెప్పవా?
నరేన్ చాలా బాగా కథలు చెప్తాడు.
నువ్వు చాలా బాగా కథ.
సత్యజిత్, నిలబడు. నేనేం చెప్తున్నాను? దీపన్, ముద్దు వెధవలు మీకు ముఖ్యమైన పాఠాన్ని చెప్తుంటే మీరేమో నరేంద్రుని కథలో మునిగిపోయారు. నరేన్, నిలబడు. వాళ్ళకేం చెప్తున్నావు? నా పాఠాన్ని నువ్వెందుకు వినడం లేదు?
మీరు న్యూటన్ సూత్రాలు బోధిస్తున్నారు మాస్టారు. ఆ సూత్రాలు మూడు: చలనాన్ని, గరిబినాభిని, శక్తిని నియంత్రించే సిద్ధాంతాలవి.
నరేన్, చాలా ఆశ్చర్యంగా ఉంది. నువ్వు కథ చెప్పడంలో మునిగిపోయి ఉండడాన్ని స్వయంగా నా కళ్ళతో నేను చూశాను. అయినప్పటికీ నా పాఠాన్ని నువ్వు అంత ఖచ్చితంగా ఎలా వినగలిగావు?
నేను ఒకే సమయంలో చాలా విషయాల మీద నా మనసు లగ్నం చేయగలను మాస్టారు.
కూర్చో, ఇతరుల ఏకాగ్రత చెడగొట్టకు.
లేదు మాస్టారు, నేను వాళ్ళలాగే నిలబడి శిక్ష అనుభవిస్తాను. మాట్లాడింది నేనే.
సహాయం చేయండి, ఎవరో ఒకరు సహాయం చేయండి, సహాయం చేయండి, అయ్యయ్యో సహాయం చేయండి, ఎవరైనా కాపాడండి,
నరేన్, ఇలా రా. ఏమిటి చేస్తున్నావు?
వాళ్ళని కాపాడాలమ్మా.
సహాయం చేయండి, అయ్యయ్యో సహాయం చేయండి, ఎవరైనా కాపాడండి. సంతోషం నాయనా, మా ప్రాణాలు కాపాడావు.
ధన్యవాదాలు.
ధన్యవాదాలెందుకు, నా ధర్మం నేను నిర్వర్తించానంతే.
అమ్మా, మీ కొడుకు గొప్పవాడవుతాడు, మీ వంశానికి గొప్ప పేరు తెస్తాడు.
నరేన్, నిన్ను చూసి గర్విస్తున్నాను.
అవును, ఈ పోల్ని ఇక్కడ నాటితే బాగుంటుంది.
అవును, ఇదే నాటడానికి తగిన చోటు.
ఆ పోలు కోసం ఇక్కడ తవ్వండి. అబ్బా, నా తల పగిలిపోయింది.
అయ్యో, ఎవరైనా డాక్టర్ని పిలవండి.
కంగారు పడకండి, నేను సహాయం చేస్తాను. సిపాయిని ఎత్తుదాం, సాయం పట్టండి. రండి, అందరూ రండి.
నువ్వు అదృష్టవంతుడి సోల్జర్. ఈ కుర్రవాడు నిన్ను కాపాడాడు. రక్తం పోయి ఉంటే ప్రమాదం జరిగేది. అతనికి ధన్యవాదాలు చెప్పటం మర్చిపోకు. నువ్వు మంచి పని చేశావు. చక్కటి సమయస్ఫూర్తి చూపించావు. ఇంత చిన్న వయసులో అంత నిబ్బరంగా, అంత తెలివిగా ఆలోచించడం అనేది చాలా ఆనందంగా ఉంది.
ధన్యవాదాలు డాక్టర్ అంకుల్. ప్రత్యేకంగా నేను చేసింది ఏమీ లేదు. ఈయనని ఇక్కడ తీసుకురావడానికి నా స్నేహితులు సహాయం చేశారు. నేను తగిన సమయంలో అక్కడున్నానంతే.
అవును, తగిన స్థలం, తగిన సమయం, అదేవిధంగా అక్కడున్న ఓ తెలివైన వ్యక్తి.
నరేంద్రుడు జ్ఞానాన్ని అన్వేషించటంలో నిమగ్నుడయ్యాడు. Hume, Herbert Spencer, Descartes, Fichte, Mill, Locke, Plato, Spinoza మొదలైన వాళ్ల వేదాంత బోధనల్ని అధ్యయనం చేశాడు. చక్కగా చదివి తరువాత వివరణ కోసం తండ్రిని అడిగేవాడు. ఉపాధ్యాయులు కూడా జటిలమైన విషయాలను వివరించేవారు. అంత చిన్న వయసు బాలుడు వేదాంత విషయాలలో చూపే శ్రద్ధ వాళ్లను ఆశ్చర్యపరుస్తూ ఉండేది.
ఏమిటి నాయనా, ఏమైనా కావాలా?
నాన్నగారు, నాకు బ్రహ్మ సమాజంలో చేరాలని ఉంది, చేరమంటారా?
అదొక తీవ్రమైన ఆలోచన. వాళ్ల కట్టుబాట్లకు నువ్వు లోబడి ఉండగలవా?
ఉంటాను నాన్నగారు.
<laughs> చాలా మంచిది నరే, నిన్ను చూసి గర్విస్తున్నాను.
నరేంద్రుడు పద్దెనిమిది వందల ఎనభైలో కళాశాలలో చేరాడు. గణితం అతనికి ఇష్టమైన పాఠ్యాంశం. వంగ సాహిత్యాన్ని, తర్కాన్ని, వేదాంతాన్ని అభ్యసించాడతను. చరిత్ర అంటే అతనికెంతో అభిలాష. భారతదేశ చరిత్రను కూలంకషంగా అధ్యయనం చేశాడు. షేక్స్పియర్, వర్డ్స్వర్త్, బైరన్ నరేంద్రుడి అభిమాన ఆంగ్ల కవులు. నరేంద్రుడు క్రీడలలో కూడా నిష్ణాతుడే. ఫుట్బాల్, క్రికెట్ క్రీడలలో, కర్రసాములో అతను అద్వితీయుడు. ఉపాధ్యాయులు, సహపాఠకులు, మిత్రులు నరేంద్రుడిని మెచ్చుకునేవారు, గౌరవించేవారు.
నరేన్, పొద్దుపోయింది, పడుకోనాయనా.
లేదమ్మా, ఒక ప్రశ్న నన్ను వేధిస్తోంది. దానికి సమాధానం దొరికేదాకా నాకు నిద్ర పట్టదు.
ఏమిటి నాయనా అది?
దేవుడెక్కడున్నాడు? నువ్వు ఆయన్ని చూశావా?
ఏమిటి? అలాంటి ప్రశ్నకు సమాధానం ఎక్కడ దొరుకుతుంది నీకు?
నేను సమాధానం కనిపెట్టి తీరాలి. నువ్వు దేవుణ్ణి చూశావా?
లేదు నాయనా, ఆ దేవుణ్ణి దర్శించినట్టు చెప్పేవాళ్లు ఉన్నట్టు కూడా నాకు తెలీదు.
నాన్నగారు, ఒక ప్రశ్న అడగమంటారా?
అడుగు నాన్నా.
మీరు దేవుణ్ణి చూశారా? ఆయన ఎక్కడున్నాడు? నేను చూడొచ్చా ఆయన్ని?
నరేన్, ఇలాంటి ప్రశ్నలకు సమాధానాలు లేవు. సమాధానాలు చెప్పగలిగిన జ్ఞాని అయిన గురువును ఆశ్రయించ. ఆ జ్ఞానం నా దగ్గర లేదు.
నేను వెళ్ళి ఒక గురువుని కనిపెడతాను. అవును, కనిపెడతాను.
కళాశాల ప్రిన్సిపాల్ డబ్ల్యూడబ్ల్యూ హేస్టీ విద్యార్థులకు వర్డ్స్వర్త్ ఎక్స్కర్షన్ గురించి వివరించాడు. ఆయన దక్షిణేశ్వర్లో ఉండే ఆధ్యాత్మిక గురువు శ్రీ రామకృష్ణ పరమహంసతో మాట్లాడాడు. ప్రిన్సిపాల్ ఆ గురువుగారి గురించి గొప్పగా చెప్పాడు. యువకుడైన నరేంద్రుడు ప్రతి మాటను జాగ్రత్తగా ఆలకించాడు. శ్రీ రామకృష్ణ పరమహంసను కలుసుకోవాలనుకున్నాడు. తన సందేహాలకు సమాధానాలు తెలుసుకోవాలనుకున్నాడు.
నరేన్,
నాన్నగారు, ఏమిటండి?
నిన్ను మేము ఒక విషయం అడగాలనుకుంటున్నాం.
నాయనా, మేము పెద్దవాళ్లమైపోతున్నాం, నువ్వేమో కళాశాలలో ఉన్నావు. మరి పెళ్లి గురించి ఆలోచించావా?
పెళ్లి గురించా? నేను ఆలోచించానమ్మా.
మంచిది నాన్న, నీకోసం ఒక మంచి సంబంధం వచ్చింది.
నాన్నగారు, దయచేసి ఆగండి. పెళ్లి గురించి ఆలోచించానని మాత్రమే చెప్పాను. పెళ్లి చేసుకోకూడదని నేను నిర్ణయించుకున్నాను.
ఎందుకు నాయనా, ఎందుకు?
నరేన్, తొందరపడద్దు.
లేదు నాన్నగారు, నేను తొందరపడ్డం లేదు.
అమ్మా, నేను సన్యాసం తీసుకోవాలనుకుంటున్నానమ్మా. సర్వసంగ పరిత్యాగం అనేది భగవంతుడి వద్దకు చేరే మార్గం. ఐహిక సంపదలు ఆర్జించడం వల్ల నేను నా మార్గం నుండి దూరంగా వెళ్ళిపోతాను. దయచేసి నన్ను నా లక్ష్యం నుండి దూరం చేయకండి. నాన్నగారు, నా నిర్ణయం గురించి నేను బాగా ఆలోచించాను. పెళ్లి చేసుకోకూడదు అన్న నా నిర్ణయం ఒక తొందరపాటు నిర్ణయం నుండి పుట్టింది కాదు. ఈ విషయంలో నేను స్పష్టంగా, స్వచ్ఛంగా ఉన్నాను. పాశ్చాత్య తాత్కాలిక ఆలోచనా సరళికి, ప్రాచ్య ఆత్మానంద అనుభవానికి ఉన్న వైరుధ్యాన్ని పరిష్కరించడానికి కొంతకాలంగా ప్రయత్నిస్తున్నాను. వైరుధ్యం నన్ను పట్టి పీడిస్తోంది. నేను నా గురువును తెలుసుకోవాలి. ఈ సమస్యను పరిష్కరించుకోవాలి.
నీ గురువా?
Sri Ramakrishna Paramahamsa.
ఆయన నిన్ను శిష్యుడుగా స్వీకరిస్తాడని ఎలా అనుకుంటావ్? నీ ప్రశ్నలకు ఆయన వద్ద సమాధానాలుంటాయని ఎలా అనుకుంటావ్?
నేనాయన్ని కలుసుకోవాలమ్మా. ఆయన నాకు సహాయం చేస్తారు. నన్ను వెళ్ళనీ అమ్మా.
శ్రీ రామకృష్ణ పరమహంస బోధనలు నరేన్ని అత్యద్భుతంగా ప్రభావితం చేశాయి. దాంతో పట్టభద్రుడైన వెంటనే నరేన్ తన గురువు వద్ద ఆధ్యాత్మిక చింతనం నేర్చుకునేందుకు ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. పద్దెనిమిది వందల ఎనభై ఒకటి నవంబర్లో నరేన్ దక్షిణేశ్వర్లో ఉన్న ఆశ్రమాన్ని చేరుకున్నాడు. అప్పటినుంచి తన శరీరాన్ని, హృదయాన్ని, సర్వస్వాన్ని ఆధ్యాత్మిక చింతనకు అంకితం చేసిన నరేన్ శ్రీ రామకృష్ణ పరమహంస, మాత శ్రీ శారదాదేవుల అడుగుజాడలో దైవం గురించిన సత్యాన్వేషణలో నడవసాగాడు.